ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము 5 శుక్రవారాలు గనక ఈ విధంగా ఆచరించారు అనంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది కలిగి మీకు యథార్థంగా తెలియజేస్తున్నాను నాన్న, ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది, అష్టైశ్వర్యవంతులవుతారు. 5 శుక్రవారాల పాటు మొట్టమొదటగా మనము పూజా ప్రాసెస్ అనేది చేస్తాము. 5 ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయాలి. 5 ఒత్తులు అనేది కూడా 5 సైడ్స్, 5 వైపులా కూడా ఒక్కొక్క ఒత్తి అనేది సపరేట్ సపరేట్గా ఉంచి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేసి, ఆ దీపారాధనకి తప్పనిసరిగా మనము పసుపు కుంకుమ ఒక పువ్వు అనేది సమర్పిస్తాం. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపేన సాధ్యతే సర్వం, దీపం దర్శయామి అంటాము. అలా దీపారాధన చేసేటప్పుడు తప్పనిసరిగా మనం మన మనసులో అనుకుంటాం, లేదా కొద్దిమంది దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపం దర్శయామి అనుకుంటారు. సరే, ఏది ఏమైనా కంటికి కనిపించేటువంటిది ఫస్ట్ దీపారాధనకే మనము పూజ అనేటువంటి చేస్తాం నాన్న. మీరు గమనించండి, అందుకే మనం ఎక్కువ అయ్యప్ప స్వామి దీక్ష వాళ్ళు కావచ్చు, చక్కగా పెద్ద పెద్ద కుందులు పెట్టి ఆ కుందులకి అలంకరణ అనేది పూల మాలలతో చేస్తారు. చాలా బాగుంటుంది. యథార్థంగా పూలు అనేది ఎక్కువగా చేస్తారు, దీపానికి ఎక్కువ చేస్తారు. మీరు గమనించారు, పెద్ద పెద్ద కుందులు పెడతారు, పెట్టి చేస్తుంటారు. వాస్తవంగా లక్ష్మీ అమ్మవారు ఆ దీపంలోనే ఉంటుంది నాన్న. యథార్థంగా దీపంలోనే కొలువై ఉంటుంది లక్ష్మీ అమ్మవారు. సరే, ఆ విధంగా మనం చేస్తాం. ఆ తర్వాత నిత్య దీపారాధన అని సరే శుక్రవారం నాడు ప్రత్యేకంగా దీపారాధన అనేది చేసి, ఆ తర్వాత మరి లలిత సహస్రనామావళి కావచ్చు, శ్రీ సూక్తం కావచ్చు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు. సరే, ఇలా ఎవరైనా శుక్రవారం నాడు ఇవి ఇన్నిసార్లు చదువుకోవాలనేది కొంతమందికి ఉంటుంది. అలా చదవండి మీరు. అది కంప్లీట్ అయిన తర్వాతనే కొబ్బరికాయ కొట్టేవాళ్ళు కొబ్బరికాయ కొడతారు, లేని వాళ్ళు ఒక స్వీట్, ఒక తీపి పదార్థం మాత్రం తప్పనిసరిగా నైవేద్యం అనేది పెట్టాలి నాన్న, లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరం పెట్టి ఆ తర్వాత మీరు చేయవలసింది హారతి ఇస్తారు. ఇక్కడ విశేషం ఏమిటి అంటే హారతి అనేది కర్పూరం అనేది వెలిగించిన తర్వాత అందులో కుంకుమ వేయండి. కుంకుమ వేసినటువంటి ఆ హారతిని చూపించడము ప్రత్యేకత. వాస్తవంగా లక్ష్మీ అమ్మవారికి చాలా చాలా ఇష్టం. అందుకని మనము హోమాలు అవి చేసినప్పుడు కూడా పూర్ణాహుతి అప్పుడు అంతా కూడా పూర్ణాహుతి అప్పుడు అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకుని దానిపైన పసుపు కుంకుమ ఎక్కువ వేస్తాం. కుంకుమ పసుపు ఎక్కువ వేస్తాం నాన్న. వేసి ఆ నెయ్యి అనేటువంటిది కూడా మరి ఆ బ్రాహ్మలు తప్పనిసరిగా ఈ హోమం చేసే వ్యక్తితోటే తప్పనిసరిగా చేయిస్తారు. 12 సార్లు ఆ నెయ్యి అనేటువంటిది కూడా అర్ఘ్యము అది తప్పనిసరిగా నెయ్యి అనేది వేయాల్సిందే. అది వేసి ఆ తర్వాత కుంకుమ, టాపిక్ ఏంటి ఇక్కడ, కర్పూరం వెలిగించేప్పుడు కొంచెం కుంకుమ అనేది వేయాలి. కుంకుమ కలిపినటువంటి ఆ కర్పూరం వెలిగిస్తే లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరం నాన్న. అంటే కొద్దిమంది తెలియక మనం కర్పూరం వెలిగించేటప్పుడు పసుపు వేస్తారా, కుంకుమ వేసి కాలుస్తారా సందేహం కలుగుతుంది. అలా కాదు, వేయాలి. అమ్మవారికి డైరెక్ట్ గా సమర్పించినట్టు మన హోమాలు చేసేటప్పుడు డైరెక్ట్ గా సమర్పిస్తాం. స్వాహాదేవికి డైరెక్ట్ గా మన పసుపు కానీ కుంకుమ కానీ మనం నైవేద్యానికి ఇప్పుడు గణపతి హోమం చేస్తామంటే ఉండ్రాళ్ళు, చిన్న చిన్న ఉండ్రాళ్ళు డైరెక్ట్ గా వేస్తాం. మాకు ప్రతి సంవత్సరం అలవాటు కాబట్టి చెప్తున్నాను. చండీ హోమం చేస్తున్నాము అంటే ఒక 108 గారెలు, చిన్న చిన్నవి చిట్టి గారెలు చేసి మళ్ళీ ఆ పచ్చిగా ఉంటాయి కదా, కానీ కొంచెం కొంచెంగా తుంపి ఆ హోమంలో సమర్పిస్తుంటాం డైరెక్ట్గా. మళ్ళీ ప్రత్యేకంగా నైవేద్యం అనేది కూడా ఉండదు. అది ఇస్తే నువ్వు డైరెక్ట్గా తినిపించినట్టు. సరే, అలాగే పసుపు కుంకుమ అనేది కూడా డైరెక్ట్గా వేయటము అనేటువంటిది, సమర్పించటము స్వాహాదేవికి వాస్తవంగా అలా చేస్తారు నాన్న. అంటే కర్పూరం వెలిగించి అందులో కొంచెం కుంకుమ అనేది వేయాలి. ఇప్పుడు డైరెక్ట్గా సమర్పించినట్టు కుంకుమ అంటే ఇష్టం, ప్రీతికరం. అందుకని కుంకుమని కొంచెం ఆ కర్పూరం వెలుగుతూ ఉన్నప్పుడు కాస్త కుంకుమ వేసి ఆ కుంకుమ కలిపినటువంటి ఆ కర్పూరంతో కనుక అమ్మవారికి హారతి అనేది చూపిస్తే ఇష్టం, ప్రీతికరం అమ్మవారికి. ఎలాగో ఇస్తారు. మరి ఒక అమ్మగా ఇలాంటి చిన్న చిన్నవి తెలియజేస్తున్నాను. అలా హారతి ఇవ్వండి శుక్రవారం రోజు. డెఫినెట్ గా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది నాన్న. అష్టైశ్వర్యవంతులు అవుతారు. ఇంకా ఏమైనా సరే సమస్యలు ఉన్నాయి, మా వల్ల కావట్లేదు అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఉండదు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమందికి షేర్ చేయండి.